Time చూడండి, 7:48 అవుతుంది, ఏప్రిల్ 2. కొత్త ఫోన్ ఇంకా మొత్తం సిమ్ చేంజ్ చేసింది ఇప్పుడే. నెట్ గిట్ అంతా దానికి ఉంటుంది. ఇంకా 5G అంట. ఓకే, మనం దీంట్లో అన్ని కూడా ఆన్ చేసిన. ఇగో ఊబరు స్టార్ట్, గో డ్యూటీ, rapido. మనకి చిన్న ఫోన్ నిన్న సతాయించాం. ఇక ఊబర్లో ఆటోలు వస్తున్నాయి. ఆగండి ఆగండి, చేసే ఆగండి, పోదాం లాంగ్లో మనం. ఊబర్నా rapido start, Ola కూడా స్టార్ట్ చేద్దాం. ఓలా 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 ఎటుంది పడుతూనే ఉంటాయి. ఇక 5Gగా ఎంతైనా ఇది కాదు. ఓలా, ఇక ఓలా సిమ్ వేస్తేనే ఆన్ అవుతుంది సిమ్ ఫోన్లో. నిన్నటిదాకా ఇలా ఈ ఫోన్లో ఆన్ కాలేదు కదా, ఇప్పుడు ఆన్ చేసిండ్రు. లక్డికాపూల్ rapido కూడా ఆర్డర్ వస్తుంది. ఆగండి. ఓకే, ఆన్ అయిపోయింది మూడు. నేను స్టార్ట్ చేద్దాం. రాగా ఆర్డర్ పడ్డదంటే వెళ్ళిపోదాం. Subscribe, like, comment. Time చూసుకోండి, మధ్యాహ్నం 2 అవుతుంది. మా ఏప్రిల్ 2. పని చేస్తున్నాను నేను గాంధీ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న గాంధీ హాస్పిటల్. ఇక మన చూడండి ఓలాలో ఇప్పుడే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాప్ చేసిన ఒకటి గండి మైసమ్మ నుంచి 240 రూపీస్ ఓలాలో అయింది. ర్యాపిడోలో 125 అయింది. ఊబర్లో వచ్చి 354 అయింది. టోటల్ ఎంత, 720 రూపాయలు అవుతుంది. 720 రూపాయలు అయింది మొత్తం మీద 7 గంటలు. పొద్దున ఎంత, 11 గంటలకు వచ్చినాం కదా, గంటకు 100 రూపాయలు అన్నట్టు. కానీ 2-3 గంటలు టైం వేస్ట్ అయిపోయింది. అబ్బా, borzo ఉంది తెలుసా, borzo చూపిస్తాను. borzo, ఇంకా borzo ఇది ఆర్డర్ పడ్డది ఒకటి 7 నుంచి గండి మైసమ్మ నుంచి సికింద్రాబాద్ 270 రూపాయలు, 20 కిలోమీటర్ తీసుకొద్దాం అనుకున్నా. కాకపోతే అది కస్టమర్ పికప్ రాంగ్ పెట్టినట్టు, అది ఎవరు బుక్ చేసారో ఏంటో కథ. ఫస్ట్ ఆర్డర్ యాక్చువల్లీ మనది ఇది బోర్జోలో మనది. నీకు ప్రొఫైల్ చూపిస్తాను నేను. వ్యాలెట్ ఇగో 199 ఉంది. జాయినింగ్ ఫీజు 199 తీసుకుంది బోర్జోలో. ఆర్డర్ పడ్డది కదా, ఆన్లైన్ పేమెంట్, అన్నీ ఆన్లైన్ పేమెంట్లు ఉన్నాయి మనకి. ఆన్లైన్ పేమెంట్ క్లియర్ అయిన తర్వాత మనకి క్యాష్ పేమెంట్ పడతాయేమో. ఇది దీంట్లో ఒకటి ఆర్డర్ పడ్డది, అది క్యాన్సిల్ కానీ 2 గంటలు పట్టింది. మొత్తం మూడు అంతా అయిపోయింది. ఇక ఆడ వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక మనం ఒక రైడర్ ఆనే ఉంటే ఆయనతో జర ముచ్చట్లు పెట్టుకునేసరికి ఓలాలో ఆర్డర్ పడ్డది, మంచిగానే చేసుకొచ్చి 240 రూపాయలు. ఇట్లా బంద్ చేస్తున్నా, పోయి ఇంటికి దగ్గర ఉన్న పొలాలు బాగానే పడుతున్నాయి పెద్ద పెద్ద రైట్లు. మధ్యాహ్నం పూట ఓటలనే కాదు, ర్యాపిడోలు కూడా పడుతున్నాయి 30 కిలోమీటర్ 30 కిలోమీటర్లు. కానీ ఎండ కదా సురం అంటుంది, పోయి ఓపిక లేదు. ఇంటికి పోయి తినేసి మళ్ళా వచ్చి జర నైట్ వరకు అని కొడదాం. ఇలా మొత్తం అయితే 700 అయింది 7 గంటలకి. గంట 100 రూపాయలకే నడుస్తుంది, సేమ్ ఐటీస్ అంతే ఉంది. నన్ను అడిగితే మాత్రం చాట్లే బెస్ట్ అబ్బా నాకు. చాట్లకు దిగినామంటే నాకు ఏం ఫోన్లు ఉండయి, ఎక్కువ ఉండదు, ఎవరితో మాట్లాడుండే ఏముండదు. లాంగ్లో చూడు జర మూడప్ కాగానే బంద్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ బంద్ చేసి ఇక్కడికి ఇంటికి పోతా, 5 కిలోమీటర్ ఉంటుంది, అట్లా ఉంటుంది అన్నట్టు. నాకైతే స్టార్టింగ్ బెటర్ అనిపిస్తుంది. మరి మీరు ఏమనుకుంటారు ఇంకా కామెంట్ చేయండి అబ్బా, తెలుసుకుందాం. Okay, stay tuned, టైం చూడండి, 6:15 అయితే స్టార్ట్ చేస్తున్నా. చూద్దాం మరి ఎంత కొట్టగలుగుతున్నా, ఏం కొట్టగలుగుతున్నా. పొద్దున్న చూసిరో 700 రూపాయలు అయితే అయింది 7 గంటలకి. రాత్రి వరకు చూద్దాం మరి. మూడైతే ఆన్ చేసినాం మనం, ola uber rapido. ఊబర్లో మన ఏమంటారు, rapido ఆర్డర్లు వస్తున్నాయి. చూద్దాం మరి ఎంత అవుతుంది అని. టైం చూడండి అబ్బా, 11:30 అవుతుంది. ఏప్రిల్ 2 నైట్. మనం ఎన్ని 6:15 స్టార్ట్ చేసినాం కదా. 6:15 కంటే ఇది ఒక అటు ఇటు 5 గంటలు అయితే అవుతుంది కదా. ఇగో ట్యాంక్ బండ్ మీద ఉన్నా, ఇంటికి పోదామని చెప్పి రెడీ అవుతున్నా. టోటల్ ఎంత అయిందో, ఊబర్లో 327, ఓలాలో 240, ర్యాపిడోలో 578. టోటల్ అటు ఇటు ఎంత అయింది, 1100 రూపాయలు అయింది. ఇది 578, ఇది 330, 900, 900, ఇది 240, 1140, 1140 రూపాయలు అయింది 12 గంటలకి. రోజైతే అదే ఆల్మోస్ట్ మనకి గంటకు 100 రూపాయలు లెక్కన పనిచేస్తుంది. కానీ లాంగ్ రైడ్లలో వేస్టే చాలా అవసరం అబ్బా ఖాళీ తిరగడం. ఇప్పుడు కూడా ఎడికెళ్ళి వస్తున్నాం మనం, కుత్బుల్లాపూర్ కాడికి వెళ్ళి ఖాళీగా ట్యాంక్ బండ్ మీద వచ్చిన. చూడు, secretariat, Ambedkar statue, necklace road మొత్తం బుద్ధుడు. అదే ప్రస్తుతానికి అయితే ఈరోజు 1140 రూపాయలు. 12 గంటలు పొద్దు నుంచే మనకు మూడు లేదు కానీ ఇక తప్ప చేయాలి కదా అని చెప్పి చేస్తున్నా. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.